హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ వచ్చేసి రొయ్య పొట్టు ఇంకా ఆలుగడ్డ కాంబినేషన్లో కర్రీ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెనం పెట్టుకుని అందులో ఒక కప్పు
నేను ఫస్ట్ టైం ఈ కర్రీ చేస్తున్నాను. ఇదంతా తీసి పారేయాలి, వేస్ట్ది. శుభ్రంగా బాగా కడగాలి ఒక 2-3 సార్లు నీట్గా. ఇది ఒక 5-10 నిమిషాలు నానబెట్టాలి క్లీన్గాను. నానితే ఇందులో ఉండే ఇసుకంతా బయటకు వచ్చేస్తుంది.
ఈలోపు 4 టమాటాలు, అలాగే అల్లం, వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మరొక పక్క కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఒక ఉల్లిపాయ, ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కర్రీ మీరు సంగటిలోకైనా రైస్లోకైనా తినచ్చు. ఇందులో మీరు నేనైతే ఆలూస్ చేస్తున్నాను. మీరు గోరు చిక్కుడుకాయలైనా చిక్కుడుకాయలైనా వంకాయలైనా ఏది చేసుకున్నా కానీ చాలా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ మా మమ్మీకి వాళ్ళ డాడీ గారు చేసి పెట్టారంటే, మా తాతయ్య వాళ్ళ డాడీ అంటే. ఇప్పుడు వేగిపోయింది కదా, వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించాలి చక్కగా వేగేంత వరకు. ఫ్లేమ్ తక్కువలో పెట్టండి. నెమ్మదిగా ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మగ్గించండి. చూడు, ఒక 2-3 నిమిషాలు నేను మగ్గించాను. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. మీరు ఆలు ఏం వేయకపోయినా కానీ ఉత్త రొయ్య పొట్టు వేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ కర్రీ ఫస్ట్ టైం చేస్తున్నాను, నేను ఎప్పుడూ చేయలేదు. మా అమ్మగారు నాకు చెప్పారు ఇలా ఇలా చేయాలనేసి, అందుకని ఇక్కడికి వచ్చాను, మా అమ్మగారి ఇంటికి చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే తిని చూశాను.
ఇప్పుడు ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి. కారం ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రొయ్య పొట్టు ఇందులో వేసుకొని కలుపుకోవాలి చక్కగా. ఒక 2 నిమిషాలు రొయ్య పొట్టు బాగా వేయించుకోవాలి. చక్కగా వేయిస్తే రుచి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఉప్పు అలాగే నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసాను, మీ రుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు రొయ్యలు ఉడికేంత వరకు. నేనైతే చింతపండు పులుసు వేయలేదు, మీరు కావాలనుకుంటే ఇందులో చింతపండు పులుసు వేసుకో. చూడండి చక్కగా ఉడికిపోయింది, దగ్గర పడింది. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీకు నచ్చుద్ది అనుకుంటాను, తప్పకుండా ఈ వీడియో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మరొక పక్కన ఒక పాత్ర పెట్టుకొని అందులో 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నేను ఎందుకంటే ఒట్టిపిండి ragi sangati చేస్తున్నాను. మీకు ఇలా చేత కాకపోతే కొద్దిగా బియ్యం వేసుకోవచ్చు. ఒక స్పూను పిండి వేసి ఇలా కలుపుకోవాలి. అప్పుడు ఏంటంటే ఉండ పడకుండా ఉంటుంది ఇలా కలుపుకుంటే. ఇప్పుడు మీకు తగిన నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నేను నలుగురు సరిపడా చేస్తున్నాను, అందుకనేసి నేను 4 గ్లాసులు పోసాను నీళ్ళు, 2 గ్లాసులు పిండి వేసాను. తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించాలి. మూత పెట్టి పొంగు అనేది పైకి రావాలి, అప్పుడే పిండి బాగా ఉడుకుతుంది. మనం రాయలసీమలోనే కాదండి, ఇక్కడ కర్ణాటకలో బెంగళూరు కూడా చాలా బాగా చేసుకుంటారు సంగటి. మేమైతే బెంగళూరులోనే ఉంటాము. మా అమ్మగారు, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి మా అమ్మగారికి ఇలా చేయమంటే చేసి పెడుతున్నాను. ఉడికిన తర్వాత చూడండి, గెలికాను. గెలికిన తర్వాత ఇలా ఇప్పుడు చక్కగా ముద్దలు ఇలా చేసుకోవాలి. రాగి ముద్దలు చక్కగాను ఇంకా తడి అనేది తడుపుకోవాలి చెయ్యికి, చెయ్యి కాలకుండా ఉంటుంది. ముద్దలు కూడా బాగా రౌండ్గా వస్తాయి. చూసారండి ఎంత చక్కగా వచ్చినాయి ముద్దలు. నేను కూడా తింటానండి. మా ఇక్కడికి వస్తే మాత్రం రోజు చేసుకుంటాం. మా అమ్మగారు అయితే రోజు చేస్తారు. ఇప్పుడు మా అమ్మగారికి వడ్డిస్తున్నాను చూడండి. ఇలా వేడి వేడి సంగట్లో ఈ రొయ్యల పులుసు వేసుకుని తింటూ సూపర్గా ఉంటుంది.
వేడి వేడి సంగటి, ragi sangati ఇంకా రొయ్యల పులుసుకు చాలా బాగుంటుందండి కాంబినేషన్కి. రైస్లో కూడా తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేనైతే మా అమ్మగారికి ఇస్తున్నాను.
లేకుంటే ఇటు చెయ్యమ్మా అంటే చేసి పెట్టింది. కారకారంగా పుల్ల పుల్లంగా సూపర్గా ఉంది రొయ్య పులుసు. సూపర్గా ఉంది. వట్టి పిండి సంగటి, రొయ్యల పులుసు సూపర్గా ఉంది.